హాయ్ అండి, నేను మీ సంధ్య, THANDALO TELUGU AMMAYI. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే Saturday and Sunday 2 days vlog అండి. సాటర్డే రోజు నేను వ్లాగ్ ఏం పెద్దగా షూట్ చేయలేదు, అందుకు సండే రోజు కూడా నేను వ్లాగ్ అయితే పోస్ట్ చేయలేదు కదా. ఎందుకనంటే సాటర్డే సండే 2 డేస్ పిల్లలకైతే హాలిడేస్ వచ్చాయి కదండి. ఇంకా పిల్లలు ఇంటి దగ్గరే ఉండడం, నేను వాళ్ళ దగ్గరే ఉండడం సరిపోలేదన్నమాట వ్లాగ్ షూట్ చేసుకోవడానికి. ఒకవేళ వాళ్ళతోనే ఉన్నవి ఏమైనా షేర్ చేసుకుందాము అంటే కూడా మీకు ఏమైనా బోర్ కొడుతుందేమో అనేసి వ్లాగ్ అయితే నేనేం పెద్దగా షూట్ చేయలేదండి. సాటర్డే సండే పిల్లలతోనే ఎక్కువగా ఉన్నాను. ఇంకా సాటర్డే రోజు అయితే మాత్రం మార్నింగ్ అయితే 5కి అయితే నిద్ర లేచానండి. లేవంగానే ఇంటి ముందు మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇంట్లో అయితే కాదులేండి, ఎందుకనంటే పిల్లలు లేచిన తర్వాత ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి కొద్దిగా, అంటే డైలీ నేను పిల్లలు లేచేసరికి కసువు మొత్తం చిమ్ముకుంటాను కాబట్టి ఈరోజు కొద్దిగా మొత్తం సెల్ఫ్స్ కొన్ని కొన్ని క్లీన్ చేసేసుకోవాలి, ఎక్కడొక్కడ సర్దుకోవాలి అనుకున్నాను. అందుకైతే ఫస్ట్ గేట్ ముందు నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ముగ్గు అయితే ఇలా పెట్టాను. ఇక్కడ ముగ్గు పెట్టేటప్పుడు నేను ఎలా పెడుతున్నాను అనేది కూడా నాకు అస్సలు గుర్తు కూడా లేదండి. ఎన్నో ఆలోచనలతో ఉన్నానన్నమాట ఇక్కడ మైండ్ మొత్తము. అందుకు మొత్తం ముగ్గు ఫైనల్ అయిపోయిన తర్వాత నేను ఇట్లా పెట్టాను ముగ్గు, ఇది బాగుందా బాగాలేదా అనేది కూడా అర్థం అవ్వలేదన్నమాట ఆ టైంలో నాకు. ఫైనల్గా ముగ్గు అయితే ఇలా పెట్టానండి. ఎలా ఉందో కూడా కంపల్సరీ కమెంట్ చేయండి. ఎప్పుడు చుక్కలు ముగ్గులే కాకుండా అలా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా కూడా పెట్టి చూస్తే బాగుంటుంది అనిపించింది. బాగుందా ముగ్గు అయితే మొత్తానికైతే ఇలా వేసాను అనమాట. సైడ్ డిజైన్స్ అయితే మాత్రం సింపుల్గా ఇచ్చాను, మధ్యలో అయితే కొద్దిగా హైలైట్ అయింది కాబట్టి ఇంకా కమలంనే ఇలా వేసాను అనమాట. తర్వాత అయితే ఇంకా పిల్లలు తెల్లారే లేచేంత దాకా ఇంకా ఖాళీగానే ఉన్నానండి. ఖాళీగా ఉన్న తర్వాత పిల్లలు నిద్ర లేచిన తర్వాత పిల్లలకి బ్రషింగ్లు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా సెల్ఫ్స్ ఇవి మాత్రం వీటి కోసమేనండి. ఇంట్లో కూడా నేనేం క్లీన్ చేసుకోకుండా ఉన్నదనమాట. ఎందుకనంటే ఇవన్నీ నీట్గా ఎట్లా వస్తాయో తెలియదు అనమాట. ఇక్కడికి అలా వచ్చి మెస్సి చేరుతూనే ఉంటుంది. ఇక్కడ పెట్టినవి అక్కడ, అక్కడ పెట్టినవి ఇక్కడ మార్పులే అవుతూనే ఉంటాయి. మెయిన్గా నేనే లేండి, అంటే నాకు ఎక్కువగా సెల్ఫ్స్ ఉండవు కాబట్టి నేను అన్ని ప్యాకెట్స్లోనే ఉంటాయి మ్యాక్సిమము. అంటే పల్లీలు ఇవన్నీ ప్యాకెట్స్లోనే ఉంటాయి. అవి నేను లోపలికి వెళ్ళేసి అక్కడ పెట్టాను అనమాట. సడన్గా ఒక్కొక్కసారి అక్కడే పెట్టేస్తాను, అవి అలాగే ఉండిపోతాయి అనమాట. నేను మళ్ళీ క్లీన్ చేసేదాకు ఇంకా దుమ్మేమి లేదు, కానీ అవన్నీ నేను ఎక్కడ పెట్టినవి అక్కడ అలా ఉండిపోయాయి అనమాట. అవన్నీ నీట్గా ఎక్కడెక్కడ సర్దుకుందాం అనేసి స్టార్ట్ చేశాను. మంత్లీ ఒకసారి ఈ సెల్ఫ్లు సర్దడం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఖచ్చితంగా సర్దిన ప్రతిసారి ఇలా దుమ్ము దులిపేస్తాను. ఇంకా పేపర్స్ మారుస్తాను అనమాట. ఆ పేపర్స్ ఇక్కడ ఇలా ఒక్కసారి చీపురుతో అంటే చాలండి, మళ్ళీ బాగా నీట్గా అయిపోతుంది అనమాట. ఇంకెప్పటికప్పుడు పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి చూసారు కదా ఎంత ఏం దుమ్మేం పెద్దగా లేదు, కానీ ఇంకా అలా మొత్తం సెట్ చేశాను అనమాట. ఎందుకంటే చూడడానికి కొద్దిగా నీట్గా కనిపిస్తుంది, మళ్ళీ ఇంకా మెస్ అయిపోతుంది ఇంకా కొన్ని రోజులు అలాగే ఉంటే అనేసి. ఇంకా నాకైతే డైలీ వ్లాగింగ్లో ఇంకా ఎలాంటి వ్లాగ్స్ షూట్ చేస్తే బాగుంటుంది అనేసి అస్సలు అర్థం అవ్వడం లేదండి. మీకేమైనా సజెషన్స్ ఉంటే, అంటే ఇంకా ఇలాంటి వ్లాగ్స్ తీయండి అని మీకేమైనా ఇంకా చూడాలి అని ఉంటే కంపల్సరీ కమెంట్ చేయండి. మొన్న నేను ఒకటి బ్రెడ్ ప్యాకెట్తోని ఏం చేయాలి అని అడిగింటే చాలా బాగా చెప్పారండి. బ్రెడ్ చాలామంది చెప్పారనమాట, ఇద్దరైతే బాగా చెప్పారు ఇంకా డబల్ కా మీఠా చేయక్క అనేసి. ఇంకా ఒకరైతే బ్రెడ్ హల్వా చేయమన్నారండి. చేసేదాన్నే ఇంకా అలాగే కూడా ఉంది బ్రెడ్ ప్యాకెట్. కానీ ఇంట్లో నెయ్యి నిండుకుందండి, అందుకు నెయ్యి ఉంటేనే ఏ స్వీట్ అయినా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అందుకోసం అయితే నెయ్యి కోసము ఇంకో 2 డేస్ ఆగాను అంతే. ఖచ్చితంగా మీరు చెప్పింది అయితే డెఫినెట్గా చేస్తానండి. మా హస్బెండ్కి బ్రెడ్తో చేసినామంటే చాలా ఇష్టం అని చెప్పాను కదా. ఇంకా ఇంట్లో మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత నేను క్లీనింగ్ చేసుకుంటుంటేనే మా హస్బెండ్ కూడా షాప్ మొత్తం ఎంత బాగా క్లీన్ చేసుకున్నాడు అనిపించింది. మొత్తం సామాన్లు మొత్తం తీసి పెట్టేశాడు అనిపించింది అనమాట. చాలా బాగా నీట్గా ఎక్కడున్న సామాన్లు అన్నీ అక్కడ సర్దేశాడండి. నెక్స్ట్ అయితే మాత్రం గ్రౌండ్ అనమాట. ఇదైతే సండే రోజు ఇక్కడైతే. ఇంకా సాటర్డే రోజు మాత్రం నేను అక్కడ సెల్ఫ్లు క్లీన్ చేసేదాకా మాత్రమే షూట్ చేశానండి. ఇంకా తర్వాత మొత్తం నార్మల్గా ఇంకా టిఫిన్ చేసుకున్నాము, పిల్లలతో పాటు ఉన్నాను అనమాట. ఇంకా మిషన్ కూడా కుట్టలేదులేండి. ఈ 1 మంత్లో నేను మెయిన్గా అంటే చాలా పనులు మర్చిపోయినవి, ఇంకా కొద్దిగా హెల్త్ బాగాలేకుండా నెగ్లెక్ట్ చేసినవి, కొద్దిగా మనసు బాగాలేకుండా నెగ్లెక్ట్ చేసినవి ఎన్నో పనులు ఉన్నాయండి. ఆ పనులలో ఈ గ్రౌండ్ క్లీనింగ్ కూడా అనమాట. కంపల్సరీ గ్రౌండ్ క్లీనింగ్ అనేది 1 వీక్ ఒకసారి చేయాలండి. కానీ ఈసారి ఆల్రెడీ 1 మంత్ అయిపోయింది, అసలు క్లీనింగే చేయడం లేదు, పట్టించుకోవడం లేదు. ఇంట్లోనే ఆ 4 గోడల మధ్యనే అలాగే ఉండిపోతున్నాను. ఏం ఆలోచిస్తున్నానో కూడా నాకే తెలీదు అనేసి ఇంకా ఇప్పుడు ఇంకా అలా కాదు, ఇంకా మళ్ళీ వెంటనే ఎప్పటికైనా వెంటనే ఏ దాని నుంచైనా బయటికి రావాలి, రీబ్యాక్ అవ్వాలి కదండి. అలాగే ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన చుట్టూ ఉండేటివన్నీ నీట్గా ఉంటే ఆటోమేటిక్గా మనసు కూడా ప్రశాంతం అయిపోతుంది అని నేను బాగా నమ్ముతాను. ఇంకా అందుకైతే ఈరోజు కంపల్సరీ ఈ మండే నుంచి రీబ్యాక్ అయ్యి బాగా స్ట్రాంగ్గా నేను చేసుకునే డైలీ పనులన్నీ చేసుకోవాలి, ఇంకా కొత్తగా చేసుకోవాలి అనేసి ఫస్ట్ ఈ సండే వరకు ఎలా ఉన్నా సరే ఏమైనా సరే అనేసి మొత్తం సండే రోజే క్లీనింగ్ పెట్టుకున్నాను అనమాట. ఎంత డస్ట్ అయితే ఎప్పుడూ రాదులేండి, నేను కూడా షాక్ అయిపోయాను అనమాట, ఇంత ఆకుందా అనేసి. అందులోనూ నాకు ఇక్కడ ఏం పెద్దగా కనిపించలేదండి, ఎందుకనంటే ఇదంతా టెంపు ఇవంతా ఉంటాయి కాబట్టి పెద్దగా కనిపించలేదనమాట. ఇంకొకటి ఏంటనంటే ఇప్పుడు మళ్ళీ గ్రౌండ్ పని జరుగుతుందండి, అందుకు కూడా క్లీన్ చేయాల్సిందే. ఎప్పటి పని ఇప్పటి నుంచి అప్పుడు చేయాల్సిందే. గ్రౌండ్ పని చేయక చాలా రేస్ అయింది. అంటే మళ్ళీ ఇవన్నీ బండలు తీయాలి, మళ్ళీ పాతించాలి, మళ్ళీ చాలా వర్క్ ఉందండి ఇంకా మాకి. అందుకైతే ఆ వర్క్లో స్టార్టింగ్ పని ఏంటి అని అంటే ఈ క్లీన్ చేయడమేనమాట. అసలు 1 మంత్ అయిపోయిందండి, ఇంత ఆకొస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలే. నాకు ఒకప్పుడు ఈ చెట్టు కింద నా ఫేవరెట్ అంటే ఫేవరెట్ ప్లేస్ అనమాట ఈ చెట్టు కింద అనేది. ఇంకా ఆ 4 గోడల మధ్యలో బయటకు వచ్చి ఈ చెట్టు కిందే కూర్చునేదాన్ని. ఇంకా చాలా పనులు అంటే బ్లౌజ్ హేమింగ్స్ చేసుకునేదాన్ని, ఇంకా అక్క వాళ్ళతో ఫోన్ మాట్లాడాలంటే మాట్లాడేదాన్ని. టీ మెయిన్గా టీ అండి, ఎవరికైనా టీ అనేది ఒక ఎమోషన్ కదా. టీ అనేది ఒక ప్రశాంతమైన ప్లేస్లో కూర్చొని తాగాలని ఉంటుంది కదా. అలా ప్రశాంతమైన ప్లేస్ ఏంటనంటే నాకు ఈ చెట్టు కింద అనమాట. మంచిగా ఒక మంచం వేసుకొని అలా కూర్చొని ఆస్వాదిస్తూ టీ తాగేదాన్ని. ఇంకా అవన్నీ 1 మంత్ నుంచి ఎక్కడ పోయాయో నాకే తెలీదు. ఆ 4 గోడల మధ్యలోనే ఎలా ఉన్నానో నాకే తెలియదు అనమాట.
అంటే ప్రతిరోజు వ్లాగ్స్ అయితే వస్తున్నాయి, రావని కాదు, కానీ అలా ఉండిపోయాను అనమాట ఏదో ఒక తెలియని డిప్రెషన్లో లాగా. ఇంకా అందుకు ఇంకా ఇప్పుడు అందులోనూ గ్రౌండ్ పని కూడా క్లీన్ అవుతుంది కదా అనేసి మొత్తం అంతా క్లీనింగ్ అయితే చేశానండి. ఎంత ఆకు వచ్చిందంటే చాలా అంటే చాలా ఆకు వస్తుంది. ఇంకా ఇదంతా అంటే చెట్టు ఉంటుందండి ఇక్కడ మాకి, అంటే వేప చెట్టు ఉంటుంది, ఇంకొకటి ఈ కానికాయ చెట్టు ఉంటుంది అనమాట. ఈ రెండు చెట్లవే అనమాట ఇదంతా ఆకు. ఇంకా పిల్లలు మొత్తం ఏమైనా చిప్స్ అలాంటివి అప్పుడప్పుడు తినింటారు కదండి, అవన్నీ పడేశారు. ఇలా క్లీనింగ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా పిల్లలు ఉన్నప్పుడే పెట్టుకోవాలనిపిస్తుంది నాకు. నేను ఓన్లీ కసువు చిమ్మే వరకు మాత్రమే నా పని అండి. పిల్లలు ఎన్ని పనులు చేశారంటే అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేను అనమాట, అన్ని పనులు చేశారు. మొత్తం రాళ్ళు మొత్తం ఎత్తడము, మా హస్బెండ్ కూడా అంతేనండి. ఎందుకనంటే తనకి కూడా ఇప్పుడు గ్రౌండ్ పని ఉందనమాట. ఇవన్నీ క్లీనింగ్ నేను చేస్తేనే తను అవి స్టార్ట్ చేసుకుంటాడు కాబట్టి మొత్తం అంతా నా పక్కలే ఉండి చేపించాడనమాట. ఇక్కడ చెయ్యి అక్కడ చెయ్యి అని చెప్తూనే ఉన్నాడు. ఒక్క ఆకు మర్చిపోయినా సరే వచ్చి ఇక్కడ క్లీన్ చేయని చెప్తున్నాడు అనమాట. ఇంకా అదే చాలా కోపం కూడా వస్తుంది. సండే అండి ఇదైతే. సండే రోజు ఇక్కడికి టైం అయితే 10 అయింది అనుకుంటా, మార్నింగ్ అయితే 10 అయింది. ఆ లోపు ఇంకా మళ్ళీ ఇక్కడ కొద్దిగా ఎప్పటికప్పుడు ఇక్కడ క్లీన్ చేసుకున్నప్పుడు మేము ఇక్కడ గడుసు తోలిచి పెట్టుంటామండి, దాన్నే మొత్తం చల్లుతామన్నమాట. అలాగే మా హస్బెండ్ ఇంకా క్లీన్ చేస్తుంటే అంపన్న కూడా వచ్చాడు. అంపన్న కూడా షేర్ చేసుకుంటున్నాడు అనమాట పని. తెలుసు కదా మీకు అంపన్న అంటే ఎవరో, మాకు హెల్ప్ చేయడానికి వస్తాడు మా తమ్ముడు లెక్క అనేసి. ఇంకా అంపన్న కూడా హెల్ప్ చేస్తున్నాడు. ఎందుకు హెల్ప్ చేస్తున్నాడో ఒకటి తెలుసా అండి, నిజంగా అంటే అంపన్న కూడా ఈ చెట్టు కింద చాలా అంటే చాలా ఫేవరెట్ ప్లేస్ అనమాట నాలాగే. అందుకు ఈ చెట్టు కింద చాలా సార్లు చెప్తుండే, అప్పుడు ఈ వీక్ కూడా చాలా సార్లు చెప్పాడు అనమాట, అక్క క్లీన్ చేసుకుందాం అక్క చెట్టు కింద మళ్ళీ మంచం వేయండి అక్క అనేసి. ఎందుకనంటే వాళ్ళు ఇక్కడికి హెల్ప్ మాకి పని చేయడానికి వచ్చినప్పుడైనా వాళ్ళు ఈ చెట్టు కింద కూర్చొని బాగా రెస్ట్ తీసుకుంటారనమాట. ఇంకా అలాగ పని అయితే స్టార్ట్ అయిపోయింది. మొత్తం గడుసు కూడా చల్లడం స్టార్ట్ అయిందనమాట. నేనైతే ఇక్కడ దాకే హెల్ప్ చేశానులేండి. తర్వాత అయితే ఇంట్లోకి వెళ్ళిపోయాను నేను. అంటే ఇంకా పిల్లలకి ఓన్లీ టిఫిన్ మాత్రమే అదే టిఫిన్ కూడా బయట నుంచి తెచ్చుకున్నారండి వాళ్ళైతే మాత్రం బయట తెచ్చుకున్నారు. మేమైతే ఇంకా ఏం తినలేదు సండే రోజు అయితే. ఇంకా అందుకోసం అయితే నేను ఇంటి లోపలికి వెళ్ళిపోయాను కుక్ చేద్దాము అనేసి. ఇంట్లో లోపలికి వెళ్ళిపోతే సండే కదండి ఈరోజు, నాకేమో నైట్దేమో వంకాయ కర్రీ చాలా ఉంది. మా వంకాయ కర్రీ చేసి వంకాయ కర్రీ ఉంది కాబట్టి నేనేమో రోటీ చేస్తానని, మా హస్బెండ్ ఏమో వద్దు ఈరోజు సండే కదా చికెన్ తెచ్చుకుంటాను అనేసి. అలా ఒక హాఫ్ అన్ అవర్ టైం అయిపోయింది అక్కడే. అంటే ఏం చేయాలి, నేను అది తినను అనే దాంట్లోనే ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయిందనమాట. ఇంకా తర్వాత అయితే మాత్రం నేను అలా ఒక షార్ట్ ఎడిట్ చేసుకొని మళ్ళీ బయటకు వచ్చేసే లోపు సగం అయితే కంప్లీట్ చేశారనమాట. మొత్తానికి ఇలా ఉంది మన గ్రౌండ్. బిఫోర్ ఎలా ఉందో ఆఫ్టర్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఇంకా ఈవినింగ్ కూడా పని ఉందండి, అది కూడా ఈ వ్లాగ్లోనే చూసేయండి. మా గ్రౌండ్ హార్డ్లీ ఎంత డస్ట్ అయిపోయినా నేను మా హస్బెండ్ ఉన్నామంటే ఒక హాఫ్ డేకి అంతా మొత్తం అంతా క్లీనింగ్ చేస్తామండి. కానీ ఓపికతో చేసుకోవాలంతే. ఇంకా నార్మల్గా డైలీ అయితే నేనే చేసుకుంటాను అనమాట. ఈవినింగ్ 1 వీక్ ఒకసారి అయితే. చెప్పాను కదా మా హస్బెండ్కి ఏమో చికెన్ తినాలని ఉంది అనేసి, సరేలే తనైతే చికెనే తెచ్చుకున్నాడు. అలా అని నాకు కూడా ఇంకా నైట్ది వంకాయ కర్రీ ఉంది కాబట్టి అది కూడా నేను కూడా చేస్తాను. నాది కూడా పట్టుంది కదండి, ఇద్దరి పట్టు ఒకటే సాగాలి అంటే రెండు కలిపి ఒకే కర్రీ చేయాలి. అది కూడా ఎంత టేస్ట్ ఉంటుందంటే మీరు రెండు కలిపి ఒకే కర్రీ చేసినా సరే అద్భుతం అండి, అంత బాగుంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ వంకాయ కర్రీ వేసి చేస్తాను, మీరు వంకాయలు వేసి అయినా చేయండి, అంతే టేస్ట్ వస్తుంది. నేను ఎలా చేశాను అనేది చెప్తాను రండి. ఫస్ట్ అయితే ఆయిల్ ఫస్ట్ అయితే చికెన్ని బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా క్లీన్ చేసేసుకోండి. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. తర్వాత ఒక బౌల్ పెట్టేసి తగినంత చికెన్కి ఎంత అయితే ఆయిల్ కావాలో అంతే తీసుకోండి, వంకాయలలోకి అవసరం లేదనమాట. ఫస్ట్ అయితే తగినంత ఆయిల్ తీసేసుకొని ఆనియన్స్ వేసేయండి. ఆనియన్స్ కొద్దిగంత బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత 2 మినిట్స్ పాటు బాగా ఒక కొద్దిగా రెడ్డిష్ కలర్ వచ్చేలోపు దాకా మగ్గాలన్నమాట అల్లం వెల్లుల్లి పేస్టు. తర్వాత అయితే చికెన్ వేసేయండి, క్లీన్ చేసింది. చికెన్ వేసిన తర్వాత బాగా అంటే చికెన్లో నుండే వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా ఉడకనివ్వండి చికెన్ని మాత్రం. అట్టి పరిస్థితులలో చికెన్లో వాటర్ మొత్తం బయటికి రావాలన్నమాట, లేదంటే అప్పుడేనండి చికెను అంత ఖరాబ్ అయ్యేది. ఏ కర్రీ చేసినా చికెన్తోని ఫస్ట్ చికెన్లో ఉండే వాటర్ రావాలి, అలా అయితేనే దాని నీచు స్మెల్ అలా పోతుందన్నమాట. అలా చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసే లోపు 50% చికెన్ అయితే కుక్ అయి ఉంటుందండి. తర్వాత వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత కారం వేసేసుకొని ధనియా పొడి అండ్ గరం మసాలా కూడా వేసేసుకొని మనం నేనైతే ఇక్కడ వంకాయ కర్రీ వేసానండి. మీ దగ్గర వంకాయలు ఉంటే కూడా వంకాయలు వేసేసుకోండి. వంకాయలు వేసి బాగా కలపండి. ఇంకా ఎంత బాగా కలుపుతారంటే చాలా బాగా కలపండి. అంటే మన కర్రీలో అలా వంకాయలాగా కనపడకూడదు అనమాట, ఇంకా నార్మల్గా కనపడాలి. తర్వాత అయితే మాత్రం కొద్దిగా ఒక 2 మినిట్స్ పాటు ఉంచితే అది ఆయిల్ పైకి వస్తుంది. అలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత బాగా వాటర్ వేసేయండి. అలా వాటర్ వేసేసిన తర్వాత ఉడకనివ్వండి, ఉడకాలండి, బాగా ఉడకాలన్నమాట. అంటే వంకాయ ఉడికింది ఆల్రెడీ, చికెన్ కూడా ఉడికింది కదా, ఎందుకు ఉడకాలి అనుకోకుండా బాగా ఉడికియండి. ఎందుకనంటే చాలా బాగా మంచి గ్రేవీ అండ్ టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. చూసారు కదా ఎంత బాగా కుత కుత ఉడుకుతుందో. ఇలా కుత కుత ఉడికేటప్పుడు కొత్తిమీరని పేస్టులా చేసేసి వేసేసుకోండి. ఒక 2-3-4 టేబుల్ స్పూన్స్ అంతా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకొని మళ్ళీ ఒక 15 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసి తీసి చూస్తే మన వంకాయ చికెన్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. నేను ఇది ఎక్కడ నేర్చుకున్నాను అనుకుంటున్నారు? మా హస్బెండ్ దగ్గరే నేర్చుకున్నానండి. మాకు మ్యారేజ్ అయిన కొత్తలో మా హస్బెండ్ ఇది భలే చేసేవాడు అనమాట. ఎన్నిసార్లు చేసేవాడంటే, అంటే అప్పట్లో అంత బడ్జెట్ ఉండేది కాదు, మాకేమో చికెన్ తినాలనిపించేది. అప్పుడేమో అంటే మాకు చికెన్ తినాలనిపించిందని ఒకేసారి కాదండి, మాకు అంటే సండే అంటే డే మొత్తం తినాలనిపించేది అనమాట. అందుకు మా హస్బెండ్ ఇలా చేసేవాడు అనమాట. స్టార్టింగ్లో ఇలా వంకాయలు వేసి చేసేవాడు. ఎంత టేస్ట్ ఉండేదంటే నిజం చెప్తున్నా, చాలా అంటే చాలా ఇష్టంగా తినేదాన్ని నేను. ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇదనే కాదు, గోంగూరతో చికెన్ చేసినా కూడా చాలా బాగుంటుందండి. గోంగూరతో చికెన్ కూడా నేను మా హస్బెండ్ దగ్గరే నేర్చుకున్నాను అనమాట. ఇవి ఇలా ఏమైనా కలిపి చికెన్లోకి చేయడం తనకి బాగా వచ్చు అనమాట. ఈ రోజు కూడా తనే చేస్తా అన్నాడు, కానీ నేనే ఇంకా తనకు బయట వర్క్ ఉంది కాబట్టి నేనే చేశాను అనమాట. నేను కూడా బాగా చేస్తాను ఈ మధ్యకాలంలో అయితే, నేను కూడా నేర్చుకున్నాను కాబట్టి బాగా వస్తుంది అనమాట. తర్వాత ఇంకా మధ్యాహ్నం అలా తినేసిన తర్వాత మంచిగా టీ అయితే తాగేసానండి. ఈరోజు టీ తాగిన తర్వాత ఇంకా ఏం పెద్దగా వర్క్ అయితే ఏం చేసుకోలేదన్నమాట. మళ్ళీ ఈవినింగ్ 4కి అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఈవినింగ్ 4కి అంతా నేను బట్టలు అక్కడ పులిమి పక్కన పెట్టేశాను కదా. ఇంకా పక్కన పెట్టేసేసరికి మా హస్బెండ్ అయితే ఇక్కడ పక్కన ఉన్నాయి కదండి బండలు, అవే అనమాట తీసేది. ఇప్పుడు మొత్తం తీస్తారనమాట. ఈ 2-3 డేస్లో మొత్తం తీయాలి. అవన్నీ తీయాలి అంటే ఇక్కడ మొత్తం క్లీన్ చేయాలి కదండి. నాకు ఎంత ఇష్టం అంటే చిక్కుడు పోదా. ఎందుకనంటే last year, before last year ఇక్కడ ఈ చిక్కుడుకాయలు పండేవి, గంప అయ్యేవండి. ఎంతమందికి పంచేదాన్నో నేను. కానీ ఈసారి అయితే ఒక్కటంటే ఒక్కటి కూడా రాలేదు, ఎందుకో తెలీదు. కొంతమంది ఏమన్నారంటే లాస్ట్ ఇయర్ తిన్న వాళ్ళు అంటే ప్రతి ఇయర్ ఇక్కడే అదే వేస్తే రాదమ్మా, ఒక 1 ఇయర్ అలా వదిలేయాలి, ఫ్రీగా వదిలేస్తే మళ్ళీ ఆ భూమి మళ్ళీ తీసుకుంటుంది, అప్పుడైతే వస్తుంది. పదే పదే నువ్వు అక్కడే చిక్కుడు పొద వేస్తే అది రాదు అన్నారనమాట. అందుకు ఇంకా దాన్ని పెద్దగా పాదుని పైకి ఎక్కించి అలా ఏమి చేయలేదన్నమాట. లేదనంటే దానికి ఒక పందిరి కట్టి పైకి ఎక్కించేదాన్ని, అప్పుడు అవి చాలా బాగా కాసేవండి. ఈసారి అయితే అస్సలు చిక్కుడుకాయలే రాలేదు. ఇంక ఇక్కడ కూడా పట్టించుకోక ఎన్ని డేస్ అయిపోయిందంటే. ఇంకా ఇక్కడ కలకంబరం చెట్లు ఉంటాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ చాలా బాగా కాసేవి, కానీ నేనే పట్టించుకోక మొత్తం ఎండకి ఎండిపోయి అలా అయిపోయాయి అన్నమాట. ఖచ్చితంగా గ్రౌండ్ ఉన్న వాళ్ళకైతే పని ఉంటుందండి. గ్రౌండ్ చూడ్డానికి చాలా నీట్గా, చాలా పెద్దగా, ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ వీక్లీ 1 డే మాత్రం గ్రౌండ్ కోసం పెట్టాల్సిందే అనమాట. ఇంకా చాలా మొక్కలు వేసుకునేదాన్ని, ఎన్ని కూరగాయలు వేసుకునేదాన్ని, ఎంతమందికి పంచేదాన్ని. ఇంకా ఒక స్టేజ్లో అయితే కూరగాయలను అమ్మాను కూడా నేను. అంటే అన్ని ఎక్కువైపోయి అంగడి వాళ్ళకి అమ్మేదాన్ని కూడా. కానీ ఈ ఇయరే అనమాట మొత్తానికి అస్సలు కూరగాయలు అంటేనే పట్టించుకుందంటే ఈ ఇయరే. నా ఇన్ని ఇయర్ మ్యారేజ్ జీవితంలో ఈ సంవత్సరమే అనమాట అస్సలు కూరగాయలను అసలే పట్టించుకోకుండా ఉన్నది. ఇంకా తర్వాత అయితే మాత్రం మా హస్బెండ్ కూడా క్లీన్ చేస్తున్నాడు, నేనేమో పక్క నుంచి అంతా క్లీన్ చేసుకుంటూ మొత్తం కసువు అయితే చిమ్మేసుకుంటూ వస్తున్నానండి. మనము ఏ పని చేసినా మన పిల్లల్ని కంపల్సరీ ఇంక్లూడ్ చేసుకోండి ఇంటి పనులలో. పిల్లలు కూడా వస్తుందన్నమాట. పిల్లలకి ఇలా క్లీన్ అంటే బిఫోర్ ఎలా ఉంది, ఆఫ్టర్ ఎలా ఉంది అనేది మనం ఎలా చూసి మనకి క్లీన్ చేసుకుంటే ఎంత బాగుంటుంది అనేసి చేసుకుంటామో పిల్లలకి కూడా అదే మైండ్ సెట్ రావాలి. అదే వస్తే తప్ప పిల్లలు వాళ్ళకి వాళ్ళైనా నీట్గా ఉంచుకోరనమాట. తర్వాత ఇక్కడ ఎన్ని వచ్చాయి కదండి డబ్బాలు, ఇవన్నీ ఇక్కడ చిక్కుడు పొదలు అసలు మాకు కనిపించేవి కాదనమాట. ఓన్లీ పైనుంచి గ్రీనర్గా చిక్కుడు పొద మాత్రం కనిపించేది.
ఇంకా అది మొత్తం తీసేసాము. తీసేసిన తర్వాత మొత్తం అయితే ఇంకా ఇక్కడ చూడండి, నేను అలా చేస్తూ ఉంటే చెప్పాను కదా మన పిల్లలు మనం ఏం చేస్తే అదే చేస్తారనేసి. ఇంకా మెయిన్గా మా గీత అండి, మా ఉదయ్ కంటే మా గీత ఎంత బాగా హెల్ప్ చేసిందంటే ఈరోజు చాలా పని చేసింది అనమాట. నాకంటే ఎక్కువే చేసింది మా గీత చెప్పాలంటే. ఇంకా తర్వాత అయితే మాత్రం ఇంకా వాళ్ళు అలా అంటే మొత్తం కొద్దిగంత అంటే ఇట్లా చేతితో తీస్తే రాని గడ్డిని వాళ్ళు మొత్తం అలా తీస్తున్నారండి. ఇంకా అందుకోసం అయితే నేను ఆ టైంలో ఎందుకు ఖాళీగా ఉండాలి, బట్టలు అయితే పులిమి పెట్టాను కదా అనేసి మొత్తం అన్ని జాడిచ్చేస్తున్నాను. <laughs> ప్రతిరోజు మనం ఎన్ని పనులు స్కిప్ చేసినా, ఎంత మూడ్ ఆఫ్ ఉండి ఏం చేసినా చేయకపోయినా ఈ బట్టలు మాత్రం చేయాల్సిందే. బట్టలు చేయకపోతే ఇంకా ఎక్కువైపోతాయి, అవి మనకే ఇంకా పని అయిపోతుంది కదా. ఇంకా కానీ బట్టలు పిండడం ఉండేది కూడా చాలా చాలా బెస్ట్ అనిపిస్తుందండి ఈ మధ్యకాలంలో. ఎందుకనంటే దాని మీద అంటూ ఒక పని మీద అంటూ మనము ఖచ్చితంగా మనకి ఒక్కొక్కసారి చాలా పనులు నెగ్లెక్ట్ చేసినా సరే బట్టలు ఉంటే నెగ్లెక్ట్ చేయం, మన పని మనం కంటిన్యూ చేస్తాము, అది బాగా అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ అయితే మాత్రం అక్కడ మొత్తం బట్టలు అంతా అయిపోయిన తర్వాత మొత్తం కసువు చిమ్మేసిన తర్వాత గ్రౌండ్ అయితే అలా ఉందండి. తర్వాత అయితే మాత్రం ఈవినింగ్ కూడా ఏమీ పని లేదనమాట. ఈరోజు సండే అయినా సరే చాలా సింపుల్గా వంట చేశాను అనిపించింది, చాలా చాలా సింపుల్ అనిపించింది. నైట్ కూడా కర్రీనే ఉందనేసి రోటి కొట్టాను అంతే. ఈ రోజుటి వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో ఎలాంటి బ్లాగ్స్ రావాలనేది కంపల్సరీ కామెంట్ చేయండి. Thank you so much for watching.